Sir, good morning to all. నా పేరు నీలాంరావు అండి. ఈ 7 డేస్ ఆఫ్లైన్ వర్క్షాప్ వల్ల ఎన్నో విషయాలు, టెక్నికల్ నాలెడ్జ్, ఇండికేటర్ కంప్లీట్గా మేము ఏ విధంగా సెట్టింగ్స్ అన్నీ ఎంతో చక్కగా నేర్చుకున్నాము. ఆఫ్లైన్ క్లాసు చాలా ఉపయోగపడింది. అందరూ మీరు ఆఫ్లైన్ క్లాస్కి రావాల్సిన, దానివల్ల ఎంతో స్ట్రాటజీ, చివరి హెడ్జింగ్లో ఉన్న స్ట్రాటజీలు, ఇండికేటర్ 2.0, 4.1 అన్నీ చక్కగా దగ్గరుండి పిన్ టు పిన్ నేర్చుకున్నాము. దానివల్ల ఓన్గా ట్రేడింగ్ చేసేసి నాలెడ్జిని సంపాదించి మేము అందరం ఇక్కడ నుంచి హ్యాపీగా వెళ్తున్నాము. Thank you, thank you Rambabu sir, thank you one and all.
నా పేరు నరసింహులు. మేము అన్నమయ్య జిల్లా మదనపల్లి నుంచి వచ్చాము. నేను టీచర్గా పనిచేస్తున్నాను. ఈ మన అరిమా ఈ షేర్ మార్కెట్ కోచింగ్కి మేము విశాఖపట్నం రావటం జరిగింది. మాకు ఈ ట్రేడింగ్లో ఎలాంటి అనుభవం కానీ ఎలాంటి ఐడియా కానీ లేకుండా ఇక్కడికి వచ్చాము. ఇక్కడికి వచ్చిన తర్వాత రాంబాబు సార్ ఫస్ట్ స్టార్టింగ్ నుంచి ట్రేడింగ్ అంటే ఏంది, ఎలా చేయాలి, ట్రేడింగ్లో నష్టపోకుండా లాభాలు మాత్రమే వచ్చే విధంగా ఆ అరిమాలో ఉన్నటువంటి ఈ సాఫ్ట్వేర్ ద్వారా మనం ఖచ్చితంగా అది కానీ నేర్చుకుంటే మనం ఖచ్చితంగా డబ్బులు అనేవి సంపాదించడానికి 100% అవకాశం ఉంది. అట్లాగే మనకు ఇక్కడ ఒక సార్ ఉన్న కోచింగ్ సెంటర్లో అకామిడేషన్ కానీ తర్వాత అన్ని స్పెషాలిటీస్ చాలా బాగున్నాయి. మనం ఇంట్లో ఉన్నట్టే ఉంటుంది. మనము ఇక్కడికి వచ్చి నేర్చుకొని ప్రతి ఒక్కరూ ఆర్థికంగా అభివృద్ధి చెందాలని, ఇది నేర్చుకుంటే ఖచ్చితంగా అది సక్సెస్ అవుతుందని నేను 100% నమ్ముతున్నాను. Thank you.
అండి, నా పేరు వంశీ. నేను విజయవాడ నుంచి వచ్చాను. బేసిక్గా STOCK MARKET అంటే ఏంటో నాకు అసలు ఏం తెలియదు. చాలామంది డబ్బులు సంపాదించుకోవాలంటే ఒక మంచి ప్లేస్ STOCK MARKET అని చాలామంది చెప్పారు. కానీ ఎవరు నేర్పుతారని నేను వెయిట్ చేసినప్పుడు నా ఫ్రెండ్స్లో ఒక అతను చెప్పారు, ఫలానా రాంబాబు సార్ బాగా నేర్పుతారు, ఆర్థికంగా ఒక ఉన్నతమైన స్థితిలో అందరిలాగా హ్యాపీగా బ్రతకాలంటే డబ్బులు సంపాదించుకునే ప్లాట్ఫామ్ ఆయన వేస్తున్నారు, ఆయన దగ్గర నేర్చుకోవచ్చని నాకు సలహా ఇచ్చినప్పుడు నేను వచ్చి నేర్చుకున్నానండి. కానీ రాంబాబు సారు దగ్గరుండి తన బిడ్డలాగా ప్రతిదీ నేర్పించాడండి. బేసిక్స్ నుంచి స్టాక్ మార్కెట్లో హెడ్జింగే కానీ, ఆయన సపరేట్గా తయారు చేసిన ఇండికేటర్ కానీ చాలా యూస్ఫుల్గా ఉంది. నిజంగా ఆయన ఇచ్చిన నాలెడ్జ్ మనం యూజ్ చేసుకుని స్టాక్ మార్కెట్లో ట్రేడ్ చేస్తే ప్రతి ఒక్కరూ రోజుకి 1000 రూపాయల నుంచి 5,000 10,000 సంపాదించుకునే ఆ యొక్క ఇదిని సార్ మనకు ఇచ్చాడు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా, మన మధ్యతరగతి వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఈ STOCK MARKET నేర్చుకుని ఒక ఉన్నతమైన స్థితిలో అన్ని కోరికలు తీర్చుకుంటూ చక్కగా, I mean ఒక కారు కొనుక్కోవాలని, అట్లా పెద్ద పెద్ద బిల్డింగ్లు ఉండాలని, అట్లాగే మన కుటుంబాన్ని మన ఫ్యామిలీని ఒక హ్యాపీగా ఉంచాలంటే ప్రతి ఒక్కరూ ఈ యొక్క STOCK MARKET నేర్చుకుని అలాంటి స్థితిని కలిగి ఉండడానికి ఒకే ఒక ప్లాట్ఫామ్ ఆ STOCK MARKET అండి. జనరల్గా మనం వల వేయాలన్నా, చేపలు గేలం వేయాలన్నా చేపలు ఎక్కడుంటే అక్కడ వలేస్తేనే చేపలు దొరుకుతాయి. అలాగే STOCK MARKETలో చాలా డబ్బులు ఉన్నాయండి. చక్కగా ఈ యొక్క జనరల్ నాలెడ్జ్, ఈ STOCK MARKET అవగాహన నేర్చుకుని ప్రతి ఒక్కరు ట్రేడింగ్ చేస్తే మంచి ప్రాఫిట్తో ఎండ్ ఆఫ్ the డేలో ఉండొచ్చు. ప్రతి ఒక్కరు నేర్చుకుని మీరు మీ కుటుంబం హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను. జై భీమ్.
నమస్తే అండి, నా పేరు రామ్మూర్తి. నేను తెలంగాణ సూర్యాపేట జిల్లా నుంచి వచ్చాను. నాకు నెట్వర్క్ మీద అవగాహన లేనప్పటికి కూడా సారు STOCK MARKET మీద మంచి అవగాహన కల్పించి మంచి నాలెడ్జ్ని ఇచ్చాడు. గ్రౌండ్ టు ఎర్త్, దీనికి పెద్ద క్వాలిఫికేషన్ అవసరం లేదు, పెద్ద నాలెడ్జ్ అవసరం లేదు. సార్ దగ్గర అద్భుతమైనటువంటి టెక్నాలజీతో ఆయన అనుభవాన్ని రంగరించి అద్భుతమైనటువంటి విశ్లేషణ చేసి అంత పెద్ద అర్థం కానటువంటి వాడికి కూడా మంచి రేఖలతో, మంచి ఉదాహరణలతో మంచి అనుభవాన్ని అందించి ఉన్నత స్థానానికి తీసుకెళ్తున్నాడు మనల్ని. దీనికి అందరూ కూడా ఆసక్తిని కనపరిచి ఉన్నత స్థానాలకు వస్తారని, మంచి వాళ్ళ జీవితాలను మంచిగా ఆర్థికంగా మంచిగా మార్చుకుంటారని, మార్చే అవకాశాన్ని రాంబాబు గారు నాకు ఇచ్చారు. ఇటువంటి అవకాశాన్ని మీరు కూడా పొందుతారని, పొంది అభివృద్ధిని సాధిస్తారని ఆశిస్తున్నాను. Thank you. జై భీమ్.
హాయ్ అండి. యాక్చువల్గా STOCK MARKET గురించి తెలుసుకోవాలనుకునే వాళ్ళకి ఎక్కడ తెలుసుకోవాలా, ఎక్కడ లెర్న్ చేసుకోవాలా అని చాలామంది అడుగుతూ ఉంటారు. నేను కూడా అదే కార్యక్రమంలో ఉన్నప్పుడు నా ఫ్రెండ్స్ ద్వారా రాంబాబు సార్ గారు, ఎరిమా రాంబాబు సార్ గారు అంటారు. రాంబాబు గారు అంటే తెలియదు, ఎరిమా రాంబాబు సార్ అంటే చాలా స్టాక్ మార్కెట్స్లో ఒక పెద్ద విప్లవం సృష్టించారు. ఇండికేటర్ తీసుకొచ్చారు. ఇండికేటర్ బేస్డ్గా ట్రేడింగ్ చేస్తే లాభాలతోనే, నష్టాలు లేకుండా లాభాలతోనే మనము STOCK MARKET చేయొచ్చు అని చెప్పారు. సో నేను సార్ని కాంటాక్ట్ అయినప్పుడు ఆన్లైన్లో కూడా మన క్లాసులు ఇస్తున్నారని తెలిసి కాంటాక్ట్ అయినప్పుడు ఆన్లైన్లో క్లాసులు నేర్చుకున్నాను. తర్వాత ఆఫ్లైన్లో కూడా క్లాసులు నిర్వహిస్తున్నానని తెలిసి క్లాసులు నేర్చుకోవడానికి వైజాగ్ వచ్చాను. 5 days ఉన్నాను. చక్కగా sir just not business man లాగా కాకుండా అందరూ కూడా ఆర్థికంగా స్థిరంగా నిలబడాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరికి ఈ STOCK MARKET తెలియాలనే ఉద్దేశంతో నేను ప్రారంభించాను. అందరూ నేర్చుకొని మీ కుటుంబాల్ని, అలాగే మీ స్నేహితుల్ని, మీ కొలీగ్స్ని, మీ శ్రేయోభిలాషుల్ని అందరినీ కూడా దీంట్లోకి STOCK MARKET చేయించి వాళ్ళు కూడా ఆర్థికంగా స్వావలంబన సాధించే విధంగా ముందుకు వెళ్ళాలని నేను కోరుకుంటున్నానని చెప్పినప్పుడు నాకు చాలా సంతోషం వేసింది. అలాగే నేను కూడా దీంట్లో నేర్చుకొని మా ఫ్రెండ్స్ని కానీ మిగతా కూడా సజెస్ట్ చేస్తాను. ఎందుకంటే ఇండికేటర్ బేస్డ్ అనేది చూసాము, చక్కగా ఎంత ఆనర్ చేస్తుందంటే అందులో ఉన్న లైన్స్ కానివ్వండి, అలాంటివి కానీ మొత్తము చాలా ఇండికేటర్ అనేది చాలా గుడ్, ఎక్సలెంట్గా వర్క్ చేస్తూ ఉంది. లైవ్ ట్రేడింగ్లో మాకు చూపించారు. అలాగే మేము ప్రాక్టీస్ చేసాము. మినిమం పర్ డే 1000 నుంచి 5000 మనం ఇన్వెస్ట్మెంట్ ఇంట్రా డేలో 1000 నుంచి 5000 నుంచి 10,000 వరకు కూడా సంపాదించవచ్చు మన దగ్గర ఉన్నటువంటి క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్ బట్టి. సో అందరూ కూడా దీన్ని ఎరిమా రాంబాబు గారిని ఫాలో అయితే చక్కగా మీరు మీ జీవితాల్ని లైఫ్లో ఒడిదుడుకులు ఏమన్నా, ఫైనాన్షియల్ ఏదైనా అబ్స్ట్రక్షన్స్ ఉన్నా కానీ, హడ్డిల్స్ ఉన్నా కానీ చక్కగా అధిగమించవచ్చని, స్టాక్ మార్కెట్లో ట్రేడ్ చేయొచ్చని నేను విశ్వసిస్తున్నాను. రాంబాబు సార్ గారికి చాలా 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 కృతజ్ఞతలు తెలుపుకుంటా ఉన్నాను. Thank you.
Madam. Good afternoon, madam. I'm Paul Sudhakar. I'm a software engineer, around 15 years of experience. See, I have a little experience in stock market trading, but before coming to here, I have experience. But after coming to here, see, previously I have done, I used to do trading, but sometimes there is no consistency. Sometimes I get losses, sometimes I get profits and losses as well. But once I came here, I learned a lot, like Greeks, especially about Greeks. Rambabu sir given a indicator which is fantastic. It's working superbly. It's following that static lines, RMA, RMA S&M, and now recently the latest one GV, which is used to trade in both stock, commodities, forex, everything, including all. It's working perfectly. It's mainly this focused on volatility, Greeks. It's working correctly. So better all come and learn the travel with the sir. There are a lot of information is sharing with our people. Learn and earn.
Hi, అందరికీ గుడ్ మార్నింగ్. నా పేరు నరసింహులు. నేను అన్నమయ్య జిల్లా మదనపల్లి నుండి వచ్చాను. మొదట నాకు STOCK MARKET అంటే అసలు ఏమి కూడా తెలియని రోజుల్లో నేను ఒక ఫ్రెండ్ ద్వారా STOCK MARKET అంటే ఏమో తెలుసుకున్నాను. కానీ దానిని ఎలా చేయాలి, ఏం చేయాలనే విషయాలు దాని గురించి చెప్పిన వాళ్ళు ఎవ్వరు కానీ, మనకు దాని గురించి డీటెయిల్స్ ఇచ్చిన వాళ్ళు కానీ ఎవ్వరు లేరు. సో మేము కొన్ని సందర్భాల్లో ఫేస్బుక్, వాట్సాప్లో సార్ని బాగా ఫాలో అయ్యేవాళ్ళము. ఆ సందర్భంలో సార్ ఒక లింక్ పెట్టడం వల్ల దాంట్లో జాయిన్ అయ్యాము. అందులో పెట్టారు సారు 1000 మంది ఆర్థికవేత్తలను తయారు చేయడం ఎలా, బడుగు బలహీన వర్గాలకి STOCK MARKET తీసుకుపోవాలి అనే ఒక దృఢ నిశ్చయంతో STOCK MARKET పైన ఒక సెమినార్ లాంటిది కండక్ట్ చేశారు. ఆ సెమినార్కి అటెండ్ అయిన తర్వాత సారు దగ్గర ఉన్న సబ్జెక్టు, సార్ చెప్పిన విషయాలన్నీ నచ్చి మేము ఈరోజు విశాఖపట్నంలో సారు 5 రోజుల ఆఫ్లైన్ క్లాస్కి హాజరవడం జరిగింది. ఈ ఆఫ్లైన్ క్లాసు మాకైతే చాలా ఉపయోగపడింది. మేము STOCK MARKET అంటే ఏమీ తెలియని, ఆలు కూడా తెలియని దాంట్లో ఈరోజు మన సార్ తయారు చేసినటువంటి ఇండికేటర్ ద్వారా చాలా విషయాలు తెలుసుకోగలిగాము. ఇది మా సార్కి, రాంబాబు సార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అలాగే మన బడుగు బలహీన వర్గాలందరూ కూడా ఎక్కడ డబ్బులు తెచ్చుకోవాలంటే స్టాక్ మార్కెట్లో మనకు మంచి అవకాశము. అది మన సారు ఇది కూడా అదే, అంటే సార్ యొక్క ఆశయం కూడా అది. సో అందరూ కూడా సార్ యొక్క గైడెన్స్లో నేర్చుకొని దానిని అన్ని రాష్ట్రం అంతటా కూడా బడుగు బలహీన వర్గాలకి అందరికీ కూడా అందేటట్లుగా చేస్తారని ఆశిస్తూ, అందరూ కూడా వచ్చి ఆఫ్లైన్లో, ఆన్లైన్ కంటే ఆఫ్లైన్ చాలా బాగుంటుంది. మేము పర్సనల్గా 5 రోజులు ఇక్కడ నేర్చుకున్నాము. తద్వారా చెప్తున్నాం కాబట్టి అందరూ ఆఫ్లైన్కి వచ్చి ఆఫ్లైన్లో చక్కగా నేర్చుకొని బాగా డబ్బులు ఎర్న్ చేసి మన జాతిని ఒక మంచి ఉన్నత స్థాయిలో నిలుపుతారని ఆశిస్తూ అందరికీ ధన్యవాదాలు.